ఇప్పుడు రేపు ఆంధ్ర ఎలక్షన్స్లో ఎవరు గెలుస్తారు అనుకుంటున్నారు మీరైతే?
pawan kalyan గెలవాలని కోరుకుంటున్నాం అన్న.
ఓకే.
ఎందుకంటే ఆయన ఇప్పుడు గెలవక ముందులే ఇన్ని ఆస్తులు కూడబెట్టి ప్రజలకు ఇంత న్యాయం చేస్తుండు. ఒకవేళ గెలిస్తే ఏ విధంగా చేస్తాడని ఒక నమ్మకం.
ఇప్పుడు ప్రజలకి ఆయన చేసిన మంచి ఏంటో మీకు తెలుసా?
ఆయన చేసిందంటే మొన్న కౌలుదారులకు అమౌంట్ ఇచ్చిండు, అట్లా ఇంకా పేదవాళ్ళకి అందరికీ ఆదుకుంటుండు మంచిగా.
ఓకే.
ఇంకా ఒకవేళ గెలిస్తే ఇంకా చాలా మంచి అభిప్రాయంగా చేయొచ్చని ఒక నమ్మకం.
ఇప్పుడు గెలుస్తారన్నారు కదా, మరి ఆయన 24 సీట్లే తీసుకున్నారు, మరి గెలవడం అనేది కొంచెం కష్టమే కదా.
ఏది
ఇప్పుడు ఆయన పోటీ చేసే స్థానాలు 24 సీట్లే తీసుకొని
24 ఉంటే ఏందన్న, పొత్తుంది కాబట్టి ఎట్లయినా ఇద్దరు కలిపి చేస్తారు కాబట్టి
ఓకే, అంటే సీఎం పదవి ఎవరికి వస్తుంది అనుకుంటున్నారు మీరైతే? మరి ఇద్దరు
పర్వాలేదు. హాఫ్ ఈయన చేయొచ్చు, హాఫ్ ఆయన చేయొచ్చు, ఎవరు చేసినా ఒకటే. ఎందుకంటే ఇద్దరు కలిసిమెలిసి చేస్తున్నారు కాబట్టి ఏదైనా ఒక న్యాయంగా చేయొచ్చు.
ఓకే, రైట్, బాగానే ఉంది. ఇప్పుడు ఈయన తీసుకునేవి 24 సీట్లు ఉన్నాయి కదా, మిగతా 140 సీట్లు ఎన్నో సుమారుగా ఉంటాయి. అదే 150 సీట్ల వరకు 150 ఉంటాయి కదా.
మొత్తం 175.
151 సీటు టీడీపీ పోటీ చేస్తుంది కదా. ఇప్పుడు సుమారుగా 90 సీట్లు టీడీపీ గెలిస్తే ఇంకా జనసేన అవసరం ఉండదు కదా సీఎం పదవి.
అంటే గెలవాలి,
అవును, టీడీపీ గెలిస్తే జనసేన అవసరం అనేది ఉండదు కదా.
ఎట్లయినా పొత్తు ఉంటుంది అన్న. ఎవరు ఈయన ఓడిపోయినా ఇక్కడ ఈయన గెలిచినా ఏదైనా సీఎం పదం అయితే ఇద్దరు ఇట్లా ఎవరికైనా ఒకరికి వస్తుంది.
ఓకే ఓకే, మీరైతే ఎవరికి వస్తుంది అనుకుంటున్నారు?
నేనా పవన్ కళ్యాణ్కే రావచ్చు సీఎం సీటు, ఆయనకే ఇవ్వచ్చు. అంటే ఆయన ఓడిపోయినా ఆయనకి ఇవ్వచ్చు, ఎందుకంటే మంచిగా కొట్లాడతాడు కాబట్టి.
ఓకే, అలా కానీ కుదరదు కదా. ఇప్పుడు ఓడిపోతే సీఎం సీట్ అనేది అర్హులు కారు కదా ఖచ్చితంగా.
ఇంకా ఒక పొత్తు పైన ఉన్నప్పుడు ఏం కాదు, ఇద్దరు నడిపించుకుంటారు, అట్లా
ఓకే, వాళ్ళ అండర్స్టాండింగ్ మీద గెలుస్తారంటారు. ఓకే, ఇప్పుడు pawan kalyan ఎక్కడ పోటీ చేస్తారనుకుంటున్నారు మీరైతే?
గెలుస్తారు, పక్క వాళ్ళే గెలుస్తారు. ఇంకా ఆయన చేసేది నాకు తెలియదు అన్న.
ఇప్పుడు భీమవరం పోటీ చేస్తారనుకున్నారు, పిఠాపురం?
పిఠాపురం అని అన్నాడు మొన్న, మళ్ళీ భీమవరం కూడా చేస్తున్నాడు కదా.
ఇప్పుడు అఫీషియల్ అనౌన్స్మెంట్ అయితే పార్టీ తరఫు నుంచి ఏమి రాలేదు. మీడియాలో అయితే కొన్ని రోజులు భీమవరం అని వచ్చింది, ఇప్పుడు అయితే పిఠాపురం అని వస్తుంది.
మొన్న రిలీజ్ చేసిండు కదా పిఠాపురం అని చెప్పిండు.
ఓకే, పిఠాపురం
ఇంకోటి RRR అది ఏదో చెప్పిండు కదా, మూడు రాజా అది మూడు చెప్పిండు కదా ఆయన పోటీ చేసేటివి.
5 స్థానాలు చెప్పారు, అందులో ఆయన స్థానం లేదు. మరి ఆయన తరఫున అయితే కన్ఫర్మేషన్ ఇంకా రాలేదు.
నా ఏమో మరి అవన్నీ మనకు ఐడియా లేదు.
ఇప్పుడు ఓవరాల్గా అయితే జనసేన టీడీపీ కూటమి అనేది ఎన్ని సీట్లు గెలుస్తుంది అనుకుంటున్నారు మీరైతే
ఇంకో 24 పోటీ చేస్తుంటే మ్యాక్సిమం 20 అన్నా రావచ్చు.
జనసేనకి?
దా
ఓకే, మరి టీడీపీ జనసేన కూటమి మీద ఓవరాల్గా ఎన్ని గెలుస్తాయి అనుకుంటున్నారు?
మొత్తం మీద ఎంత 100 గెలిచినా ఎట్లా ఇలాదే వస్తుంది కదా.
ఓకే,
మొత్తం మీద ఇద్దరు కలిసి ఒక 100 అన్నా రావచ్చు.
100 అయినా రావచ్చు అంటారు. ఇప్పుడు వీళ్ళిద్దరూ వస్తే ఇప్పుడు జగన్ గారు చేసిన అభివృద్ధి మీద ఇంకా బాగా చేస్తారు అనుకున్నారా లేదా తక్కువ చేస్తారు?
వాళ్ళకన్నా 10 రెట్లు అయితే ఎక్కువనే చేస్తారు వీళ్ళు.
మరి అంతకుముందు చంద్రబాబు గారు కూడా మరి 2014-19 చేశారు కదా,
అంటే ఎవరైనా ప్రభుత్వం ఒక 10 years 2 times 3 times ఇవ్వాలని కోరుకుంటారు. జగన్ పాలన ఎట్లుందో ఒకసారి ఇచ్చి చూద్దామన్నారు, అందరు నష్టపోయారు కాబట్టి ఇప్పుడు చేంజ్ చేస్తారు కంపల్సరీ.
జగన్ గారి పరిపాలన ఉద్దేశంలో ఎలా ఉందా?
వేస్ట్, బాలేదు.
బాగాలేదండి. అంటే ఏ విధంగా మీకు ఏ పాయింట్ ఆఫ్ వ్యూలో నచ్చలేదు?
ఇప్పుడు గెలవని వాడే వాని ఆస్తులన్నీ అమ్ముకొని ఇంత కష్టపడ్డాడు. మళ్ళీ పదవిలో ఉన్నవాడు కూడా ఏం చేయకుండా వాడిని ఏమన్నా అమ్ముకున్నాడు ఇంతవరకు? వాడు ఇంకా పెంచుకుంటుంది తప్ప ఏం చేస్తలేడు కదా. అందరూ ప్రజలు కూడా అదే అంటుర్రు.
ఓకే, జగన్ గారు ఉచిత పథకాలు అవన్నీ మానేస్తున్నారని అంటున్నారు. దాని
అంతా అది నామకే వాదే ఉట్టే చెప్తుర్రు కానీ అది నిజంగా అయితే ఎవరు ఒప్పుకోలేదు.
ఓకే, ఉచిత పథకాలు అనేవి మంది సొమ్ము మంగళ. మరి డెవలప్మెంట్ విధంగా ఎలా ఉందనుకుంటున్నారు ఆంధ్ర?
వేస్ట్ అన్న, ఒక IT company లేదు. అక్కటి వాళ్ళు వచ్చి ఇక్కడ టీఆర్ఎస్ తెలంగాణలో వచ్చి జాబులు చేసుకుంటారు కదా, వాళ్ళే అంటారు కదా. ఇక్కడ కేటీఆర్ కూడా అదే చెప్తుర్రు, మాకు ఆంధ్రాలో ఏం లేకనే మేము మీ రాష్ట్రంకి వచ్చి బతుకుతున్నామని.
ఓకే, ఇప్పుడు నెక్స్ట్ 5 ఇయర్స్లో మీరు అన్నట్టు జనసేన టీడీపీ కూటమి వస్తే హైదరాబాద్లో ఉన్న IT companies అలాంటివి ఆంధ్రాలో చూడాలనుకుంటున్నారు.
రావచ్చు, కంపల్సరీ వస్తాయి. ఎందుకంటే వీళ్ళు ఇప్పుడు ఇక్కడ IT companies రావాలన్న వచ్చినాయని కారణం కూడా చంద్రబాబు కాబట్టి అక్కడ కూడా తెచ్చేయగలుగుతాడు.
ఓకే, ఓవరాల్గా అయితే మీరైతే ఎవరు గెలుస్తారు అనుకున్నారు ఆంధ్రాలో ఫైనల్గా?
ఇదే జనసేన టీడీపీ.
జనసేన టీడీపీ.